స్వాగతం మీరు చట్టం ప్రకారం మాకేం మీరు మెహర్బానీ చేస్తలేరు చట్టం ప్రకారం మీరు మాకు ఇవ్వాలి నవోదయ పాఠశాలలు కొత్త జిల్లా ఏర్పడితే జిల్లాకు ఒకటి మీరు ఇవ్వాలి నిజామాబాద్ ఒకటి ఉమ్మడి జిల్లా ఉండే తర్వాత కామారెడ్డి కొత్త జిల్లా అయింది మరి కామారెడ్డికి ఒక నవోదయ ఇయ్యాలి మా రంగారెడ్డి ఉమ్మడి జిల్లా ఒకటి ఉండే కొత్తగా మేడ్చల్ అయింది వికారాబాద్ అయింది మరి వికారాబాద్కు అట్లాగే మేడ్చల్ మన మేడ్చల్ కూడా ఒక్కొక్క నవోదయ ఇవ్వాలి అట్లాగే పది జిల్లాల తెలంగాణ ముప్పై రెండు జిల్లాలైంది మరి ఇంకో ఇరవై రెండు జిల్లాలు ఇరవై రెండు జిల్లాల్లో నవోదయ పాఠశాలలు ఇవ్వాలంటే ఇప్పటి వరకు నవోదయ పాఠశాలలు కూడా ఒక్కటి కూడా మంజూరు చేయలేదు మోడీ ప్రభుత్వం పాఠశాలలు కాదు ఏ ఒక్క విద్యా సంస్థ ఈరోజు వరకు కరీంనగర్లో ట్రిపుల్ ఐటీ దాదాపు రెండు వేల పద్నాలుగు కొద్దిగా అటు ఇటుగా మంజూరు అయింది కానీ దాన్ని కూడా అడ్డుకున్నది బీజేపీ ప్రభుత్వం అట్లాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎం ఇవాళ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉంది ఐఐఎం కేవలం ఒక మన రాష్ట్రంలో మాత్రమే లేదు మరి మాకు ఇవ్వండి మా వరంగల్లోనో మా కరీంనగర్లోనో లేదా మా మహబూనగర్లోనో నల్గొండలో ఇష్టం కాడియండి అంటే దాన్ని కూడా ఎత్తగొట్టింది విద్యార్థుల నోట్లో మట్టి కొట్టింది బీజేపీ ప్రభుత్వం ఇవి మాత్రమే కాదు నూట యాభై ఏడు మెడికల్ కళాశాలలు భారతదేశం మొత్తం ఇచ్చి మనకు ఒక్క కాలేజ్ కూడా తెలంగాణకి ఇవ్వకుండా విద్యార్థులకు తెలంగాణ యువతకు మరి అవకాశాలు రాకుండా చేయాలని కుట్ర పన్నింది ఆనాడు మనకు సహకరించకుండా ఇబ్బంది పెట్టింది భారతీయ జనతా పార్టీ నాయకత్వం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ఇక్కడ ముఖ్యమంత్రి గారేమో ఆరు గ్యారెంటీలకు పాతరేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అక్కడ వాళ్ళేమో విభజన హామీలన్నిటికీ పాతరేసే ప్రయత్నం చేస్తున్నారు బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెడతామన్నారు అడ్రస్ లేదు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అన్నారు పత్తా లేదు అట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి ట్రెండ్ కాదు ఇచ్చిన ప్రతి హామీని తుంగలు దొక్కినారు కేవలం విద్యార్థులకు యువతకు మాత్రమే కాదు తెలంగాణ రైతాంగానికి కూడా తీరని అన్యాయం చేసిందే బీజేపీ ముఖ్యంగా మీ ఆరుమూరులో అయితే పసుపు బోర్డు విషయం నాకంటే బాగా మీకే తెలుసు ఒక బోర్డు వచ్చింది తప్ప దానివల్ల ఏమి బోర్డు అంటే అది కూడా పెట్టుకునే బోర్డు ఆడ ఆఫీస్ కాదు మన్ను కాదు పెట్టుకునే బోర్డు అయితే అదొక్కటే కాదు ఇవాళ రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలు రెండు జిల్లాలు కూడా ఇటు గోదావరి జలాలను ఒక్కొక్క నీటి బొట్టును ఒడిసిపెట్టి ఉత్తర తెలంగాణను సస్యశ్యామలం చేయాలన్న ఆలోచనతో కాళేశ్వరం అట్లాగే దక్షిణ తెలంగాణకు ప్రాణవాయువైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణా కృష్ణానీళ్ళని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మనం ప్రారంభించుకున్నాం రెండు వేల పద్నాలుగులో ఆనాడు శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు మహబూబ్ నగర్కి వచ్చినారు వచ్చి మహబూబ్ నగర్లో పబ్లిక్ మీటింగ్లు అనౌన్స్ చేసినారు మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇస్తామని చెప్పినారు కానీ ఈరోజు వరకు పదిసార్లు కాదు వంద సార్లు అడిగినా అటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతుల పథకానికి కానీ ఇటు కాళేశ్వరానికి కానీ జాతీయ హోదా ఇవ్వడానికి మోడీ గారికి మనసు రాలేదు బీజేపీకి మన రైతాంగం మీద కానీ మన రాష్ట్రం మీద కానీ ఎన్నడూ ప్రేమ లేదు భవిష్యత్తులో కూడా ఉండబోదు అట్లాగే ఇప్పుడు కొత్తగా విచిత్రమైన ప్రతిపాదన మీరు చూసే ఉంటారు నిన్న మొన్న చాలా విచిత్రమైన ప్రతిపాదన గోదావరి నీళ్ళు తెలంగాణకు వద్దంట గోదావరి నీళ్ళు కిందికి పోవాలంట ఆంధ్రాకు పోవాలంట ఆంధ్రా నుంచి కావేరి ద్వారం కర్ణాటక మీదుగా తమిళనాడు దాకా పోవాలంట మరి తెలంగాణకు ఎక్కడి నుంచి నీళ్ళు ఇస్తారంటే హిమాలయ కొండలు కరిగి నీళ్ళు వస్తాయి చూడు ఆ నీళ్ళు మనకిస్తారంట పదకొండేళ్లలో పైసా ఏనోడంట హిమాలయాల మంచుకోండల నుంచి మనకు నీళ్లు తెచ్చిస్తారంట అది మనం నమ్మాలంట నమ్మి మోడీ గారికి జై కొట్టి ఈ నదుల అనుసంధానానికి మనందరం కూడా జే పలుకుతూ మనందరం కూడా బీజేపీకి మరొకసారి ఓట్లేసి మన హెల్త్ని మనకన్నీ పొడుచుకోవాలి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది దొంగలు దొంగలు కలిసి ఊర్లు వంచుకుంటు అంటారు ఒక అట్లనే ఉన్నది కరెక్ట్గా పదహారు ఒకటి మజ్లిస్సు పదిహేడులో ఒకటి మజ్లిస్సు ఇంకొక పదహారు మిగిలితే ఎనిమిది వాళ్ళు ఎనిమిది వీళ్ళు మరి పదహారు మంది ఉన్నారు ఒక్కటంటే ఒక్కరోజు బీజేపీ ఎంపీలు ఎన్నడన్నా ఏమయ్య రేవంత్ రెడ్డి గారు ఏది నువ్వు ఇస్తానన్న నాలుగు వేల పెన్షను అని అడగంగా మీరు చూసిర్రా ఎన్నడన్నా ఆరు గ్యారంటీలు ఏమైనా రేవంత్ రెడ్డి గారు అని ఒక్క బీజేపీ ఎంపీ మాట్లాడతాడా తులం బంగారం ఏమైందని మాట్లాడతాడా రైతు బంధు ఎందుకేస్తలేవని మాట్లాడతారా ఒక్క బీజేపీ ఎంపీ రైతు రుణమాఫీ ఎందుకు జరుగుతలేదని మాట్లాడతారా ఒక్కరు మాట్లాడరు కానీ కేసీఆర్ గారి మీద మాత్రం ఒంటి కాలుతం లేస్తారు బీజేపీ వాళ్ళంతా రేవంత్ రెడ్డికి రక్షణగా రేవంత్ రెడ్డికి సహాయంగా రేవంత్ రెడ్డి చేసే ప్రతి తప్పును వాళ్ళే కవర్ చేస్తూ కాపాడుతూ ఇవాళ మొత్తం రేవంత్ రెడ్డికి ఒక రక్షణ కవచం లాగా నిలబడ్డదే ఈ బీజేపీ ఎంపీలు ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ నేనేదో ఉత్తరనే చెప్తలేను ఒకసారి మీరు ఆలోచించండి జాగ్రత్తగా ఆలోచించండి మేము ఢిల్లీ దాకా పోయినాం రేవంత్ రెడ్డి గారు ఆయన భావమరిదికి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు మీ కేంద్ర ప్రభుత్వ స్కీంలో మీ జాతీయ మీ మీ జాతీయ పార్టీ అక్కడ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కేంద్రంలో మీరు ఒక అమృతనే ఒక పథకం తెచ్చిండ్రు దానివల్ల పట్టణాల్లో మంచి వేయాలని పథకం ఆ పథకంలో ఏ అర్హత లేకపోయినా సాంకేతిక అర్హత కానీ ఆర్థిక అర్హత కానీ లేకపోయినా రేవంత్ రెడ్డి తన బావమరిదికి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు అనే ఆధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి మేము కంప్లైంట్ చేసి వస్తే ఈరోజు వరకు ఉలుకు లేదు పలుకు లేదు దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్న తప్ప ఇప్పటి వరకు స్పందన లేదు అట్లాగే ఒక ఇదే కాదు అట్లాగే ఎంత ఘోరం అంటే అక్కడనేమో రేవంత్ రెడ్డి గారు బావమర్దికి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వాళ్ళ వర్కులు ఇస్తారు ఇక్కడనేమో బీజేపీ ఎంపీకి పదమూడు వందల కోట్ల వరకు మహేశ్వరం నియోజకవర్గం కల్వకుర్తి నియోజకవర్గంలో అక్కడ కొత్త రోడ్ వేస్తారట మూడు వందల యాభై ఫీట్ల రోడ్డు ఆ వరకు బీజేపీ ఎంపీకి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు ఇంతకంటే మంచి దోస్తానక్క నేను ఉంటుందా అక్కడనేమో రేవంత్ రెడ్డి బామర్దిని కాపాడతారు ఇక్కడనేమో బీజేపీ ఎంపీకి ఎర్రతివాచి వర్చి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో బీజేపీ ఎంపీలకు కాంట్రాక్టు దీని అర్థమైంది మరి అర్థం చేసుకోవాలి మనం కూడా